Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. ఎస్ఆర్ఎస్పి పునర్జీవం ఉత్త దండగా. ఆ ప్రాజెక్టు పేరుతో రూపాయలు 2000 కోట్ల ప్రజాధనం నీళ్లపాలు. గత ప్రభుత్వం తప్పిదాలను లేవనెత్తిన కాగ్. శ్రీరామ్ సాగర్ మొత్తం ఆయకట్లో 66% ఎల్ఎండి కిందనే ఉండగా రివర్స్ పంపింగ్ దేనికి? రివర్స్ పంపింగ్ ఆలోచన కరెక్ట్ కాదు. కాళేశ్వరంలో అడుగడుగునా నిధులు దుర్వినియోగం, అక్రమాలు జరిగాయని వెల్లడి. వివరాల్లోకి వెళ్తే, శ్రీరామ్ సాగర్ పునర్జీవం ప్రాజెక్టు అర్ధరహితమని, దాని పేరిట గత బీఆర్ఎస్ ప్రభుత్వం రూపాయలు 2000 కోట్ల ప్రజాధనాన్ని నీళ్లపాలు చేసిందని Comptroller and Auditor General CAG draft రిపోర్టులో తప్పుపట్టింది. 90.58 టీఎంసీల సామర్థ్యంతో గోదావరి నదిపై నిర్మించిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కాళేశ్వరం నుంచి నీటిని రివర్స్ పంపింగ్ చేయాలన్న ఆలోచనే సమర్థించుకోలేదని తేల్చెప్పింది. ఎస్ఆర్ఎస్పి కింద 13.67 లక్షల ఎకరాల ఆయకట్టు ఉండగా 346 కిలోమీటర్ల పొడవైన కాకతీయ కాలువ కిందనే 13.05 లక్షల ఎకరాలు సాగవుతున్నాయని తెలిపింది. కాగ్ ఏం చెప్పిందంటే, కాళేశ్వరం పంపులు, మోటార్లు కొనుగోలులో కాంట్రాక్టర్లకు 327% అదనపు చెల్లింపులు జరిపాయి. కొనుగోలులో రూపాయలు 14,501 కోట్ల వరకు అక్రమాలు జరిగినట్టు అనుమానం. జెన్కోలో రిటైర్ అయిన ఇంజనీర్ వేసిన అంచనాలతోనే ఎస్టిమేట్లు రూపొందించి టెండర్లు పిలిచారు. ఆ ఎస్టిమేట్లకు ఆధారాలేమిటో అప్పటి ప్రభుత్వం వివరణ కూడా ఇవ్వలేదు. ఒక్కో మోటార్ కోసం కాంట్రాక్టర్కు ప్రభుత్వం రూపాయలు 2.57 కోట్లు చెల్లించగా, సదరు కాంట్రాక్టర్ జీహెచ్ఎంసీఎల్కు రూపాయలు 60 లక్షలు మాత్రమే చెల్లించారు. ప్రాణహిత ప్రాజెక్టును కాళేశ్వరం పేరుతో రీ ఇంజనీరింగ్ చేయడం ద్వారా 767.67 కోట్లు వేస్ట్ చేశారు. కొండపోచమ్మ సాగర్ కోసం 74.07 కోట్లతో గ్రావిటీ కెనాల్ తవ్వగా ఆ కెనాల్ మల్లన్న సాగర్లో మునిగిపోయింది. ఫలితంగా 74.07 కోట్లు కూడా వృధా అయ్యాయి. సుందిల్లా, అన్నారం, మేడిగడ్డ బ్యారేజ్లో వరదకు సీసీ బ్లాకులు, ఇతర నిర్మాణాలు కొట్టుకుపోయి రూపాయలు 108.9 కోట్ల 3 కోట్ల నష్టం వాటిల్లింది. వాటి రిపేర్లకు మళ్లీ 476 కోట్లు ఖర్చు చేశారు. పవర్ హౌజుల్లో వాడే ఈఓటీ క్రేన్లు, మొబైల్ క్రేన్లు, జనరేటర్లు, బ్యాటరీలు, ట్రాన్స్ఫార్మర్లు, ఎర్తింగ్ మెటీరియల్ కొనుగోళ్లలోనూ భారీ అక్రమాలు జరిగాయి. వీటి కోసం రూపాయలు 1,282 కోట్లు గంపగుత్తగా చెల్లించారని, ఇందులో ఏ పనికి ఏ ప్రాతిపదికన చెల్లించారనే వివరాలేవీ లేవు. ప్రైస్ అడ్జస్ట్మెంట్ కింద స్టీల్, సిమెంట్ ధరల మార్పుల పేరుతో చేసిన చెల్లింపుల్లోనూ రూపాయలు 1,342 కోట్ల అక్రమాలు జరిగాయి. కాళేశ్వరంలో టెండర్ లేకుండా 30,000 కోట్ల పనులు ఒకే సంస్థ కట్టబెట్టడంపై విజిలెన్స్ ఫోకస్. మూడో టీఎంసీ పనుల్లో భారీగా అక్రమాలు. త్వరలోనే ప్రభుత్వానికి రిపోర్ట్.
కాళేశ్వరంలో ఎస్ఆర్ఎస్సి పునరుజ్జీవం ఉత్త దండగా అని తేల్చింది కాగ్. కాళేశ్వరం మొత్తంలో అడుగడుగున అవినీతి, ఎక్కడ చూసినా ప్రతి వస్తువు కొనుగోలు విషయంలో కూడా అక్రమాలే. దరిదాపు 30,000 కోట్ల పనులు కాంట్రాక్టర్లకు టెండర్లు లేకుండా ఇవ్వడం జరిగింది. మరి ఇది ఎవరి ప్రయోజనాల కోసం, ఎవరి మేలు కోసం జరిగింది అనేది అర్థం చేసుకోవాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం గొప్పగా చూపించి ప్రపంచానికి మేమేదో పెద్ద ప్రాజెక్టు కట్టినాం, తెలంగాణ జీవితాన్ని మారుస్తుంది, మొత్తం నీళ్ళమయం అవుతుందని చూపించడం జరిగింది. ఎక్కడికక్కడ కుంగిపోవడాలు, కూలిపోవడాలు భూకంపం ఏరియాల్లో కట్టడం జరిగింది. దీనిపై కాగ్ మొత్తం ఉత్తదే, అనవసరంగా మొత్తం దండగా అని తేల్చడం జరిగింది.